Welcome to our channel. శని యొక్క తిరోగమనము ఈ రోజు నుంచి రాశి వారి యొక్క పంట పండబోతుంది. జ్యోతిష శాస్త్రంలో శని తిరోగమనం అనేది చాలా కీలకమైన ఖగోళ సంఘటన.
కూర పడ్డదా?
సాధారణంగా గ్రహాలు సూర్యుని చుట్టూ ఒకే దిశలో ప్రయాణిస్తూ ఉంటాయి. కానీ భూమి నుంచి చూసినప్పుడు కొన్నిసార్లు గ్రహాలు వెనక్కి ప్రయాణిస్తూ కనిపిస్తాయి. ఈ యొక్క దృగ్విషయాన్ని తిరోగమనం అంటారు. శని గ్రహం న్యాయానికి, క్రమశిక్షణకు, కర్మఫలానికి ప్రతీక. ఈయన తిరోగమనంలో ఉన్నప్పుడు తన ప్రభావాన్ని మరింత లోతుగా, శక్తివంతంగా చూపుతాడు. గతంలో మనం చేసిన కర్మ ఫలితాలను సమీక్షించుకోవడానికి, సరిదిద్దుకోవడానికి లేదా వాటి నుంచి పాఠాలు నేర్చుకోవడానికి శని తిరోగమనం ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఇది ఒక అంతర్గత పరిశీలన కాలం. ఇక్కడ మన బాధ్యతలు, కర్తవ్యాలు మరియు వాటి వల్ల మన నిబద్ధతలు పునర్మూల్యాంకనం చేసుకుంటాయి. శని తిరోగమనం సాధారణంగా కొన్ని రాశుల వారికి ప్రత్యేకమైన అనుకూలంగా ఉంటాయి, మరికొందరికి సవాళ్లను తీసుకురావచ్చు. అయితే తిరోగమనం అనేది ఎవరికైనా పూర్తిగా ప్రతికూలం కాదు. ఇది ఎప్పుడు నేర్చుకోవడానికి, ఎదగటానికి ఒక అవకాశము. అనుకూలంగా ఉండే రాశుల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారు. శని కుంభరాశి వారికి అధిపతి. తిరోగమన సమయంలో తన సొంత ఇంట్లో బలమైన ప్రభావం చూపుతాడు. ఈ కాలంలో కుంభరాశి వారు తమ జీవిత లక్ష్యాలను, వృత్తి మరియు సామాజిక జీవితం పైన లోతైన అవగాహన పొందుతారు. ఇది వారికి ఆత్మవిశ్వాసాన్ని, నిర్ణయాత్మక శక్తిని ఇస్తాయి.
బ్రెజిల్ సక్సెస్.
గతంలో నిలిచిపోయిన పనులు మళ్లీ ప్రారంభమవుతాయి. మకర రాశి వారికి శని అధిపతి. ఈ రాశికి తిరోగమన వృత్తి మరియు వ్యక్తిగత జీవితంలో స్థిరత్వాన్ని తీసుకువస్తాయి. గతంలో చేసినటువంటి కృషికి తగిన ప్రతిఫలాలను పొందుతారు. అవకాశాలు ఎక్కువగా వస్తాయి. కొన్ని పాత సమస్యలు పరిష్కరించుకుని ప్రశాంతత కలుగుతుంది. తులారాశి వారు. ఈ వ్యక్తులకు అద్భుతంగా ఉండబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారికి శని ఒక శుభగ్రహంగా పరిగణించబడుతుంది. శని తిరోగమనంలో వీరికి సంబంధాల్లో పెరుగుదల, వ్యాపారంలో కొత్త అవకాశాలు లేదా పాత అప్పులు తీర్చుకునే అవకాశాలు వస్తాయి. న్యాయపరమైన విషయాల్లో అనుకూలతలు లభిస్తాయి. జాగ్రత్త వహించవలసిన రాశులు కూడా పాఠాలు నేర్చుకుంటారు. మేషరాశి వారు. వీరికి కొద్దిగా ఒత్తిడి లేదా ఆలస్యం కావచ్చు. సింహరాశి వారికి సంబంధాల్లో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. సహనం అవసరము. వృశ్చిక రాశి వారికి ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు మానుకోవండి. శని తిరోగమనం భయపడాల్సిన అవసరం కాదు. ఇది మనల్ని మనం మెరుగుపరచుకోవడానికి, మరింత బాధ్యతాయుతంగా వ్యక్తులు మార్చడానికి ప్రకృతి ఇచ్చే ఒక అవకాశం.
Even
ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకుని అంతర్గత శక్తిని పెంచుకోవడం జరుగుతుంది.
odd
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
odd.